ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. రిజినల్ రింగ్ రోడ్డు R R R నిర్మాణం కోసం భూసేకరణ శాస్త్రీయ పద్ధతిలో జరగాలి. రెండు సున్నా ఒకటి మూడు భూసేకరణ చట్టం ప్రకారం ప్రభుత్వం రైతులకు నష్ట పరిహారం చెల్లించాలి. భూమికి భూమి ఇవ్వాలి లేదా కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం భూసేకరణ శాస్త్రీయంగా జరగాలని, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం రైతులకు ఇవ్వాలని లేదా భూమికి భూమి ఇవ్వాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అడిషనల్ కలెక్టర్ నగేష్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు అజ్జమర్రి మల్లేశం మాట్లాడుతూ, హైదరాబాద్ మహానగరం చుట్టూ నిర్మిస్తున్న రీజనల్ రింగ్ రోడ్డు R R R కోసం మెదక్ జిల్లాలో నర్సపూర్, శివ్వంపేట, తూప్రాన్లలో భూసేకరణ జరుగుతుందన్నారు. ఈ భూసేకరణ విషయంలో కొంతమంది పెద్దల ప్రయోజనాల కోసం అలైన్మెంట్ల మార్పిడి జరుగుతుందని దుయ్యబుట్టారు. తద్వారా పేద రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా నర్సపూర్, శివ్వంపేట మండలాల పరిధిలో త్రిబులార్ ప్రతిపాదిత గ్రామాల పరిధిలోనే కాళేశ్వరం కాలువలు, విద్యుత్ హైటెన్షన్ లైన్ పేరుతో రైతులు భూములు కోల్పోయారని మండిపడ్డారు. మళ్లీ రిజినల్ రింగ్ రోడ్డు పేరున రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం ద్వారా తమకు ఉన్న మొత్తం భూమిని రైతులు కోల్పోతున్న వారు కూడా ఉన్నారని అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికే రైతులు తమ అభిప్రాయాలను ఆందోళన రూపంలో వ్యక్తం చేశారని తెలిపారు. ఈ భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక శాస్త్రీయత పద్ధతి లేదన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొందరు పెద్దల కోసం అలైన్మెంట్ మార్చుతున్నారన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో రైతులు భూములు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. రెండు వేల ఇరవై మూడు చట్టం ప్రకారం భూసేకరణ చేస్తే రైతులకు కొంత రైనా ఊరట కలిగే అవకాశం ఉందన్నారు. రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ప్రభుత్వం అవసరాల కోసం భూమి సేకరిస్తే డెబ్బై శాతం మంది రైతులు, ప్రైవేట్ అవసరాలకు అయితే ఎనభై శాతం రైతులు అంగీకారం గ్రామ సభల ద్వారా తెలపాలన్నారు.
హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్ పేరుతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము భూసేకరణ చేస్తున్నది.
ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నష్టపోయే రైతులకు భూమికి భూమి అయినా ఇవ్వాలన్నారు.
ఈ భూసేకరణ కోసము ఇప్పటికే రెండు మూడు సార్లు అలైన్మెంట్ మార్చిర్రు.
లేదా మార్కెట్ విలువకు మూడింతల పరిహారం చెల్లించాలన్నారు. లేదా కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా కొంతమంది పెద్దలను, వాళ్ళ యొక్క ఫామ్ హౌజులను రక్షించడానికి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క భూములను రక్షించడానికి అలైన్మెంట్ మార్చడం ద్వారా పేద రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
ప్రభుత్వం ఇవేవీ చేయకుండా రైతుల నుంచి బలవంతపు భూసేకరణ చేస్తే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఆయన సందర్భంగా డిమాండ్ చేశారు.
ఇప్పటికే మెదక్ జిల్లాలో మూడు మండలాల పరిధిలో సుమారుగా ఇరవై ఎనిమిది గ్రామాల్లో భూములు కోల్పోతున్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ, జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు కోరెంకల మల్లేశం, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇరవై ఎనిమిది గ్రామాల పరిధిలో కనుక పరిశీలించినట్టయితే గతంలో కాళేశ్వరము సింగూరు వరకు వెళ్ళేటువంటి పెద్ద కాలువ పేరుతోని, అదే రకంగా రెండో పేసు, మూడో పేసు, నాలుగో పేసు పేరుతో వస్తున్నటువంటి చిన్న కాలువల పేరుతోని, అదే రకంగా హై హైటెన్షన్ విద్యుత్ లైన్ల పేరుతోని భూములు కోల్పోయారు రైతులు. మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ పేరుతోని కూడా కోల్పోవడం ద్వారా మొత్తం భూమి కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీని డిమాండ్ చేస్తున్నది ఒకటి, ఈ త్రిబుల్ ఆర్ పరిధిలో త్రిబుల్ ఆర్ పరిధిలో బలవంత భూసేకరణ చేయొద్దు. భూసేకరణ కనుక చేసినట్టయితే రెండు వేల పదమూడు చట్టం ప్రకారము భూమికి భూమి పరిహారం అన్న ఇవ్వాలి. లేదనుకుంటే ఆ చట్టంలో ఉన్నటువంటి దాని ఆధారంగా మార్కెట్ విలువకు మూడు రెట్లు భూముల రేట్లు పెంచి పరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, అదే రకంగా దీంట్లో స్పష్టంగా ఉన్నది రెండు వేల పదమూడు చట్టంలో ప్రభుత్వ అవసరాల కోసం భూములు సేకరిస్తే డెబ్బై శాతం మంది రైతులు గ్రామ సభల్లో అంగీకరించాలి. ప్రైవేట్ అవసరాల కోసం భూములు సేకరిస్తే ఎనభై శాతం మంది రైతులు అంగీకరించాలి. ఇవి ఇవేవి లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వము సర్వేల పేరుతోని రైతుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రీజనల్ రింగ్ రోడ్ పరిధిలో ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం కనుక దిగిరానట్టయితే ఆరో తారీఖు నాడు ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి లేదా చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. రైతులు పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.